Welcome to my channel అండి, Padmaja Pasupuleti. నేను ఈరోజు అన్నీ కలిపిన కూర, అన్నీ అంటే కొన్ని ఉన్నాయి కొన్ని లేవు, ఉన్న వాటితోటే చేస్తున్నాను అన్నట్లు. మేము ఇదివరకు గోదావరిఖనిలో ఉన్నప్పుడు వారానికి ఒకసారి కూరగాయలు తెచ్చుకునేవాళ్ళం అండి. సంత అక్కడ శనివారం సంత వస్తే శనివారం కూరగాయలు అన్నీ తెచ్చుకుంటే వారం రోజుల వరకు అవి వాడుకునేవాళ్ళం అన్నట్లు. అట్లా వాడుకునేటప్పుడు నేనేం చేశాను చేసేదాన్ని, ఒక రెండు బంగాళదుంపలు, నాలుగు వంకాయలు, ఒక దోసకాయ, టమాటా, అన్నీ ఉన్న కూరగాయలన్నీ వేసి కూర వండేదాన్ని. ఒక రోజుకి ఒక రోజుకు సరిపోయేది ఆ కూర వండి దాంతోపాటు రసం పెట్టేదాన్ని, సరిపోయేదండి, ఒకరోజు కలిసి వచ్చేది. అదేవిధంగా ఈరోజు కూడా కూరగాయలు కొన్ని ఉన్నాయండి ఇంట్లో, వాటితో చేద్దాము చూపిద్దాం. ఆ కూర చాలా టేస్ట్గా కూడా ఉంటుందండి, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఇదిగో చూడండి వంకాయలండి, నాలుగు వంకాయలు ఉన్నాయి, టమాటాలు ఒక నాలుగు, కాలీఫ్లవర్ అండి, కాలీఫ్లవర్ కొంచెం ఉంది. ఇదిగోండి ఉల్లిపాయ, పచ్చిమిరకాయ, ఎల్లుల్లిపాయ దంచి వేయాలండి దీనికి. ఎల్లుల్లిపాయ దంచి వేస్తే చాలా బాగుంటుంది. ఇది బంగాళదుంప, ఒక బంగాళదుంపే ఉంది, కోసి చూపిస్తున్నాను అన్నట్టు. ఇవన్నీ ఇవన్నీ ఇంకా దోసకాయ ఉంటే చాలా బాగుంటుందండి. దోసకాయ లేదు దీంట్లో, దోసకాయ ఇంట్లో లేదు, అందువల్ల ఉన్న వాటితోనే చేస్తున్నాను. దోసకాయ వేస్తే కూడా చాలా బాగా, దోసకాయ వేస్తే ఆ టేస్టే వేరే ఉంటుందండి. దోసకాయ అనేది కల దానికి తగిలితే ఆ టేస్టే వేరే ఉంటుంది, బాగుంటుంది కూడానండి. అదండి. ఈ టమాటాలు కూడానండి మిక్సీలో మనకి గుజ్జుగా కావాలంటే మిక్సీలో వేయాలండి. మిక్సీలో వేసి చేస్తే చాలా బాగుంటుంది. నేను కూడా మిక్సీలో వేయాలనుకుంటున్నా, అది వేసిన వేసినాక పోసేటప్పుడు చూపిస్తాను. ఇవి అండి ఈ కూరగాయలతోటి చేస్తున్నానండి. తర్వాత ఫ్రూట్స్, ఇగోండి ఫ్రూట్స్. ఈ కాలము సీతాఫలాలు వస్తాయండి. సీతాఫలాలు అదిగోండి సీతాఫలాలు. ఇవి దేవుడికి పెట్టినాయండి. దేవుడికి పెట్టినవి కొంచెం ఒలుస్తాంగా అదన్నట్లు ఒలిచినవి. సీతాఫలాలు తినండి, దాంట్లో విటమిన్స్ చాలా ఉంటాయండి. చాలామంది తినరు, తినటం కొంచెం కష్టం అవుతుందని తినరు. కానీ సీతాఫలాల్లో ఉన్నంత విటమిన్స్, ఫైబరు ఇంకా దేంట్లోనూ ఏ ఫ్రూట్లోనూ లేదండి. అవి చాలా మంచిది అన్నట్లు. ఇవి మళ్ళీ జాంకాయలు, జాంకాయలు కూడా తినండి, జాంకాయలు కూడా తినండి కొనుక్కొని. జాంకాయలు ఇప్పుడు వస్తున్నాయి, ఎప్పుడు వస్తాయి జాంకాయలు, ఈ సీజన్లో కొంచెం ఎక్కువే వస్తాయి. జాంకాయలు కూడా తినండి. జాంకాయలు బీదవాడ యాపిల్ అండి. డబ్బులు కొంచెం బీదగా ఉండేవాళ్ళు యాపిల్ కొనుక్కోలే తినలేరు, జాంకాయలు తినండి. జాంకాయ యాపిల్ అన్ యాపిల్లో ఎన్ని ఉన్నాయో అన్ని విటమిన్స్ ఈ జాంకాయల్లో ఉన్నాయండి. కాబట్టి జాంకాయలు తినండి. ఫ్రూట్స్, తేగలు, తేగలు కూడానండి. తేగల్లో కూడా అన్ని విటమిన్స్ ఉంటాయి. తేగల్లో కూడా అన్ని విటమిన్స్ ఉంటాయి. ఫైబర్ ఎక్కువ ఉంటుంది, ఫైబర్ ఎక్కువ ఉంటుంది అన్నట్లు. కాబట్టి మన ఎముకల గుజ్జు కూడా తయారవుతుంది. ఎముకల్లో గుజ్జు అనేది ఈ తేగల్లో తయారవుతుందండి. ఇవి తినండి. ఇవి తిన్నందువల్ల మనకి హెల్త్ బాగుంటుంది, హెల్త్ బాగుంటుంది, విటమిన్స్ అన్నీ మనకు సమకూరుతాయి, మన ఒంట్లో విటమిన్స్ అన్నీ సమకూరుతాయండి. కాబట్టి ఇవి కనీసం అప్పుడప్పుడన్నా తినండి. జామకాయలు బీదవాళ్ళు రోజు తినచ్చు, సీతాఫలాలు తినచ్చు. సీతాఫలాలు కొంచెం రేటే ఉన్నాయండి. ఇవి మేము అయిపోయినాయి, లాస్ట్ వచ్చింది. ఇవి ఎందుకు రెండే చూపిస్తున్నా, దేవుని దగ్గర పెట్టాము, ఇవి అందుకే ఒలిచామన్నట్లు. ఇది ఒక రవ్వ చాలా బాగుంటున్నాయండి. ఇప్పుడు తెలుసుకుని అందరూ తింటున్నారండి. ఇప్పుడు తెలుసుకుని ఇవి అన్నీ తింటున్నారు. అదేనండి, ఇది చెప్దాము, ఇది ఒక మంచి విషయమే కదా. మనకి ఆరోగ్యం బాగుండాలా, మనకి అన్నీ ఆరోగ్యం హెల్త్ ఒంట్లో ఉన్నవన్నీ కూడా బాగుండాలా, మనం ఏజ్ అయిపోయినా కూడా బాగుండాలంటే ఇవి తినాలన్నట్లు. ఇవి తింటే మనకి ఎప్పటికీ ఆరోగ్యం బాగుంటుంది. దీని ఈ తేగల వల్ల ఎముకల్లో గుజ్జు తయారవుతుందండి. కాబట్టి ఫైబర్ ఉంటుంది, ఫైబర్ ఉంటుంది. మనిషికి ఫైబర్ చాలా అవసరం. ఎందుకంటే మనము మోషన్కి వెళ్ళ బాత్రూమ్కి వెళ్ళాలంటే ఫైబర్ ఉంటేనే మనకి బాగుంటుంది అన్నట్లు. కాబట్టి ఇవి తినండి, ఈ ఫ్రూట్స్ తినండి. ఇదేనండి. రండి, ఇవన్నీ కూరగాయలు ఇవన్నీ వంటింట్లో చేసుకుందాం. చూపించు చూపి ఎక్కడ పెట్టాలో కూడా అర్థం కాదు, అంతా పాడు పాడు చేశారు. ఇగోనండి, ఇగో బంగాళదుంపలు కూడా తెచ్చారు. తర్వాత ఇదండి పొయ్యి వెలిగించాను. పొయ్యి వెలిగించి ఇదిగో ఈ విధంగా పెట్టాము అన్నట్లు, పొయ్యి మీద పెట్టాను. ఇదిగో నూనె వేస్తున్నానండి, నూనె వడ్డిస్తున్నా. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై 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 లక్ష్మీనారాయణ జై లక్ష్మీనారాయణ జై లక్ష్మీనారాయణ జై జై జై. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతియే. ఏ దేవుణ్ణి తలుచుకుంటూ చేస్తే వంట అది ప్రసాదం అవుతుంది. మనము దేవుణ్ణి తలుచుకుని వంట చేస్తూ ఉంటే మనం తినే పదార్థము ప్రసాదం అవుతుందండి. కాబట్టి దేవుణ్ణి తలుచుకుంటూనే చేయాల. వంట చేసేటప్పుడు దేవుణ్ణి తలుచుకుంటూ చేయండి, చాలా మంచిది. ఇదిగోనండి, నూనె కాగుతా ఉందండి, కొంచెం ఒక నిమిషం. అయితే ఇవన్నీ కూడా మనం సంసారంలో చేసే పొదుపులు కూడా అవుతుందండి. కూరగాయలు ఈ విధంగా చేస్తే ఇది ఒక పొదుపు కింద కూడా అవుతుంది. ఎందుకు, మనం ఉన్నదంతా ఒకే రోజు వండేస్తాము, ఒకటి ఒకటి తీయకుండా. అప్పుడు కూర ఎక్కువైతుంది, ఎగస్ట్రా అవుతుంది. దాన్ని ఏం చేస్తాము, పని వాళ్ళకి ఇస్తాము, లేదా బయట పారేస్తాము. అలా కాకుండా ఒక్కొక్కటి తీసి పెట్టామనుకోండి, ఒక్కొక్కటి తీసి పెడితే మనకి అది మళ్ళీ ఒక రోజుకి కూరకు పనికి వస్తుంది, వేస్ట్ కాకుండా ఉంటుంది, మనకి ఇది అవ్వకుండా ఉంటుంది, పారేయకుండా ఉంటాం అన్నట్లు. బియ్యం కూడా మనం బియ్యం చాట్లో పోసుకుంటాం చెరగటానికి, ఏ ఆ రోజుకి ఎంత కావాలో అంత పోసుకుంటాం కదా, ఓ పావు సేరో రెండు పావు సేరలో అంత పోసుకున్న తర్వాత మనం గిన్నెలో కడిగేటప్పుడు గిన్నెలో వేసిన తర్వాత ఒక గుప్పుడు తీసి మళ్ళీ వెనకకు వేయాలండి. ఒక గుప్పుడు బియ్యం తీసి వెనకకి వేసామంటే మనకి అది చాలా కలిసి వస్తుంది, కలిసి వస్తుంది. ఇది ఇంతకుముందు కూడా చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నానండి. బియ్యము ఒక గుప్పిడు లేకుంటే ఒక ఒక అన్ని చారుడు తీసి అందులో మళ్ళీ రిటర్న్ వేయండి. మనకంటూ తీసిన తర్వాత మళ్ళీ బియ్యం దాంట్లో అవి నాలుగు వేయాలండి. వేస్తే చాలా మంచిదండి. ఇదిగోండి నూనె కాగింది, అదిగో పోపు గింజలన్నీ వేస్తున్నా, జీలకర్ర వేసాను కదా. ఎల్లుల్లిపాయ దంచి పెట్టుకోవాలండి. ఒక ఒక ఎల్లుల్లిపాయ దంచుకోండి. ఎందుకు, వెల్లుల్లిపాయ తిన్నందువల్ల మనకి బీపీ కూడా తగ్గుతుందండి. వెల్లుల్లిపాయ ఎక్కువ వేసుకోవాలా, ఎల్లుల్లిపాయ అనేది ఎక్కువే వేసుకుని రావాలా. వేసుకున్నందువల్ల మనకి బీపీ అది రాకుండా ఉంటుంది. ఇవన్నీ మనకి ఔషధాలకు సంబంధించినవేనండి. ఈ కూరగాయల్లో వేసేవి అన్నీ ఆవాలు, జీలకర్ర, ఇవన్నీ కూడా ఆవాలు జీలకర్ర కూడా మనకి అరుగుదలకి మంచిది. ఈ ఎల్లుల్లిపాయ బీపీకి మంచిది. ఇవి వేసుకోవాలన్నట్లు. వేస్తే మనకి మంచిగా ఉంటుంది, ఆరోగ్యం బాగుంటుంది. ఇవన్నీ ఆరో ఇది అల్లం, అల్లం వేసినందువల్ల అరుగుదల కూడా అవుతుందండి. లోపల ఉన్న కఫం గిఫం అంతా కూడా పోతుంది. వేసుకోవాలి. ఉల్లిపాయ ఎల్లు కూర కావాలంటే మనం ఉల్లిపాయ కొంచెం ఎక్కువ వేసుకోవాలండి. కానీ కొంచెం ఇంట్లో లేదు, ఉన్నదాంతోనే చేస్తున్నాను. బంగాళదుంప బంగాళదుంప తర్వాత ఇక కాలీఫ్లవరు కాలీఫ్లవరు వేసానండి. తర్వాత వంకాయలు, ఇవన్నీ ఒకరోజు కూర అవుతాయండి. వారంలో ఇవన్నీ ఒక్కొక్కటి రెండు రెండు అట్లా ఎక్కువ కాకుండా చేస్తే మనకి సిమ్లో పెట్టుకోవాలి. ఇవన్నీ వేసేటప్పుడు మనము సిమ్లో పెట్టుకోవాలి. పసుపు పసుపు అన్నిటి మంచిదండి, అన్ని విధాలుగా మంచిది. తర్వాత సాల్ట్ సాల్ట్ ఇప్పుడు ఎందుకు వేస్తున్నానంటే వంకాయలు ఇవన్నీ వంకాయలు కర కవరెక్కుతాయండి, అందుకోసమని కొంచెంగా కొంచెంగా మనకు సరిపోయినంత కూడా వేసుకోవచ్చు. తర్వాత చూసి ఎంత కావాలో అంత వేసుకోవచ్చు లాస్ట్లో. నూనె ఒక్కసారిగా ముందు వేసుకోవాల్సిన పని లేదండి. తర్వాత ఇప్పుడు కొంచెం నూనె అడుగంటున్నది అన్నప్పుడు ఒక రెండు స్పూన్లు వదులుకోవాలి. ఇవన్నీ కూరలో వండే చిట్కాలండి. కోసాము అని పెట్టాము వేసాము అంటే కాదండి, ఇవి వండే పద్ధతి ఉంటుందండి. వండే పద్ధతి చాలా ముఖ్యం. ఇప్పుడు మనము వంటలు చేసేటప్పుడు వేరే వాళ్ళని పిలుస్తాం కదా, కూరగాయలు అందరూ ఒకళ్ళు తరుగుతారు, వంట మాస్టర్ వేరే ఉంటాడు. వంట కూరగాయలు తరిగినందువల్ల కాదండి, వంట మాస్టర్ వల్ల రుచి వస్తుంది. ఇప్పుడు నూనె అట్లా వదులుకోవాలా, రెండోసారి వదులుకోవాలా, అప్పుడు నూనె వేస్ట్ కాదు, బాగుంటుంది. ఇదిగోండి ఇప్పుడు కారం కూడా వేసుకోవాలి. పసుపు వేసుకున్నాము, కారం కూడా వేసుకున్నాము. దీనికి కొంచెం తక్కువ వేసుకోండి. కూర ఎక్కువ తినాలంటే కూర కారము కొంచెం తక్కువగా వేసుకోవాలి. అందువల్ల మనము కూర తినగలుగుతాము. ఇదిగోండి నూనె ముందు వేసుకోవాలా, తర్వాత అన్నీ వేసిన తర్వాత కొంచెం వదులుకోవాలి, ఒక రెండు స్పూన్లు వదులుకున్నాం అనుకోండి చాలా బాగుంటుంది, కూర రుచిగా ఉంటుంది. ఇదిగో టమాటా గుజ్జు చేశానండి. ఎందుకు గుజ్జు చేసినందువల్ల అంటే కూర ఆట వస్తుంది, కలుస్తుంది. మళ్ళీ ఇట్లా అయితే కలిసిపోతుందండి, కూరలో కలిసిపోతుంది. టమాటా ముక్కలు ముక్కలుగా ఉన్నాయి అనుకోండి, అవి కలవవు కలవవు. ఇట్లా వేస్తే చాలా బాగుంటుంది, కూర కలిసి వస్తుంది.
ఇవి ఎంత వేస్ట్ కాకుండా కూడా బాగుంటుంది. నీళ్ళు కూడా కొంచెం కలపాలి కనుక ఇవి కడిగి పోస్తామండి. ఇదిగో ఇట్లా అనుకుంటే ఇది చూడండి, ఇదిగోండి ఇవి ప్లేట్లో ఉన్నాయి కదా, అవి కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఏం చేయాలంటే ఇది మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టుకుంటే బాగుంటుంది అన్నట్లు. హైలో పెట్టి పొయ్యి హైలో పెట్టాను, ఈ మూత పెట్టానండి. ఒక నిమిషం ఉడికిన తర్వాత ఒక్క నిమిషం సిమ్లో పెట్టుకోవాలి. తర్వాత అంజు చేసుకుంటాను. ఇదిగోనండి కూర అయ్యింది చూడండి. ఇట్లా బాగా సిమ్లో పెట్టుకోవాలా. సిమ్లో పెట్టుకుంటే ఇదిగో ఈ విధంగా ఉడుకుతుంది. సిమ్లో పెట్టుకుంటే ఈ విధంగా ఉడుకుతుంది, చాలా బాగుంటుందండి. అదిగో చూసారా ఎంత బాగుందో. ఈ టమాటా పట్టినందువల్ల ఇట్లా గుజ్జుగా వస్తుందండి కూర, కలుపుకోవటానికి చాలా బాగుంటుంది. తర్వాత లాస్ట్లో దించేటప్పుడు ఒక్క చెంచా నెయ్యి వేయండి. ఒక్క చెంచా నెయ్యి అంతే, ఎక్కువ అవసరంలా. ఇదిగోండి ఇలా దగ్గరికి రావాలన్నట్టు కూర వస్తే అది బాగుంటుంది. ఇప్పుడు ఇంకొక విషయం కూడా చెప్తున్నానండి. ఇట్లా తీద్దామని పెట్టాను, మీకు డెకరేషన్కి తీయాలా అనుకున్నా, కానీ ఇట్లా తీసినందువల్ల కూర టేస్ట్ కూడా తగ్గుతుందండి. ఇందులోనే ఉండాలి. మనం ఏదైతే వండామో అందులో ఉంటే ఈ వేడికి చక్కగా మగ్గుతుందండి. మూత పెట్టి పొయ్యి ఆపేస్తాము, పొయ్యి ఆపేస్తాం కదా, గ్యాస్ ఆపేసిన తర్వాత ఇదిగో ఈ విధంగా పెడతాం కదా. పెట్టిన తర్వాత మూత పెట్టేసేయండి. మూత పెడితే ఈ గిన్నె వేడికి చక్కగా మగ్గుతుంది, రుచి కూడా ఉంటుంది. మనం ఎందుకంటే తాలింపు ఇదిగో ఆపేస్తున్నానండి పొయ్యి.
ఆపేసాను. ఇప్పుడు ఈ గిన్నె ఈ వేడి ఉంటుంది కదా, ఇందులోనే తాలింపులు వేస్తాము, ఇందులోనూ నూనె వేస్తాము, ఇందులోనే ఉడుకుతుంది. కాబట్టి ఆ గిన్నెలో ఉంచితే తర్వాత తీయండి, కావాలంటే అందులోనే ఉంచితే కూర టేస్ట్ వస్తుందండి. కూర చాలా విపరీతమైన టేస్ట్ వస్తుంది. అదిగోండి చూసారా ఎట్లా ఉందో, చూపించు. చాలా బాగుందండి కూర. అది ఆపేసాను అన్నట్లు ఇప్పుడు, అందుకని అట్లా ఉంది. ఉడుకుతూ ఉంటే ఇంకా బాగుంటుందండి. ఇందులో తీద్దామని పెట్టుకున్నా రెడీగా, ఇదిగోండి పెట్టుకున్నా కానీ తీయలేదు. అందులో ఉంటేనే బాగుంటుంది అనే ఉద్దేశంతో అందులోనే ఉంచాను. ఒకవేళ తీసినా మీకు చూపిస్తానికి మళ్ళీ అందులోనే వేస్తానండి. ఆ కూర తినేటప్పుడు వేరే గిన్నెలో తీసి పెడతాం అన్నట్లు, తినేటప్పుడు వేరే గిన్నెలో తీసి పెడతాను. నా ఛానల్ చూస్తున్నారా? నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాని ముందుకు పంపండి. మీరు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదండి. లైకులు, కామెంట్స్ పెడ కామెంట్స్ కూడా పెడితే నాకు తెలుస్తుంది ఏ విధంగా చేయాలా. నా తప్పులు నాయి కూడా, నేను కూడా, నాకు కూడా ఒక్కొక్క తప్పు పడుతూ ఉంటుంది కదా, అవి కూడా తెలుస్తాయి అన్నట్లు. ఇంకొకసారి చెయ్యకుండా ఆ తప్పులు అనేవి ఇంకొకసారి చేయకుండా ఉంటుందండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాని ముందు పంపండి. సర్వే జన సుఖినో భవంతు. నమస్తే అండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. బాయ్.